ఈ వీడియో చూస్తున్న అందరికీ నా నమస్కారం. ఈ వీడియోలో మనం mahakumbhamela అంటే ఏంటో తెలుసుకుందాం, దాని యొక్క చరిత్ర తెలుసుకుందాం. mahakumbhamela భారతదేశపు అత్యంత ప్రాచీనమైన మరియు ప్రసిద్ధమైన మతపరమైన ఉత్సవాలలో ఒకటి. mahakumbhamela ప్రాచీన కాలం నుండి కొనసాగుతోంది. మొదటి లిఖితపూర్వక ప్రస్తావన ఏడవ శతాబ్దానికి చెందిన హర్షవర్ధన రాజు కాలంలో కనపడింది. ఈ mahakumbhamela ప్రతి నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. అసలు ఈ కుంభమేళా అంటే ఏంటి? ఈ కుంభమేళా మూలం అనేది సముద్ర మథనం అనే పురాణ కథతో ముడిపడి ఉంది. దేవతలు మరియు అసురులు అమృతాన్ని పొందడానికి పాల సముద్రాన్ని మథించారు. మథన ప్రక్రియలో అమృత కలశాన్ని అంటే అమృత కుంభం పొందారు. అమృతాన్ని పొందేందుకు దేవతలు మరియు అసురులు పోరాడినప్పుడు ఆ అమృతం నుండి నాలుగు చుక్కలు భూమిపై పడినట్లు పురాణం చెబుతుంది. ఆ నాలుగు ప్రదేశాలే ప్రస్తుత కుంభమేళా జరిగే ప్రదేశాలు ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. ఈ కుంభమేళా ప్రాముఖ్యత ఏంటి? భక్తులు తమ పాపాలను తొలగించుకోవడానికి గంగా, యమున మరియు సరస్వతి నదుల సంగమంలో స్నానం చేస్తారు. కుంభమేళా సమయంలో భారీగా సన్యాసులు, సాధువులు, భక్తులు మరియు పర్యాటకులు చేరుకుంటారు. ఈ మేళ భారతీయ సంస్కృతికి మరియు మతపరమైన ఏకతకు ప్రతీకంగా నిలుస్తుంది. అదేవిధంగా ఈ కుంభమేళా నలభై ఎనిమిది రోజుల పాటు భక్తుల పవిత్ర నదుల్లో స్నానం చేసి ఆధ్యాత్మిక ముక్తిని పొందాలని విశ్వసిస్తారు. ఇందులో ముఖ్యమైన తేదీలు కూడా ఉన్నాయి. ఒకటి వచ్చేసి పౌష పూర్ణిమ, రెండవది వచ్చేసి మకర సంక్రాంతి, అది మొదట అమృత స్నానం. మా మూడోది వచ్చేసి మౌని అమావాస్య, రెండవ అమృత స్నానం. తర్వాత వసంత పంచమి, ఇది వచ్చేసి మూడవ అమృత స్నానం. తర్వాత మాఘ పూర్ణిమ, ఇది వచ్చేసి ఐదవ స్నానం. తర్వాత చివరిది వచ్చేసి మహాశివరాత్రి, అది mahakumbhamela ముగింపు. సో చూశారు కదా, ఈ వీడియోలో మీరు mahakumbhamela గురించి తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.